లోకేష్ పాదయాత్ర సందర్భంలోనూ చంద్రబాబు నాయుడు ఆ యాత్రల సందర్భంలోనూ ఓపెన్గా చెప్పేసేవాళ్ళు, మీకు ఇది చేస్తాం అది చేస్తాం, కార్యకర్తకి అట్లా పెడతాం ఇట్లా పెడతాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
దాన్ని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేశారు కూడా, కార్యకర్తలకు దోచి పెడతారంట అని చెప్పేసి.
అవును. హ్మ్.
కానీ జనం దాన్ని ఆదరించారు కదా.
అదే. అవును.
కాబట్టి ఇప్పుడు jagan కూడా ఓపెన్ అప్ అవుతాడేమో, అప్పుడు వీళ్ళు ఎలా ప్రచారం చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతని పేరేంటి, సోము వీర్రాజు 50 రూపాయలకే మద్యం బాటిల్ ఇస్తానన్నాడండి, క్వార్టర్ బాటిల్.
హ్మ్. అవును. అవును. అవును.
సారాయి వీర్రాజు అని పెద్ద అటకారం చేశారు.
హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు 99 రూపాయలకి మందు బాటిల్ ఇస్తానన్నారు, అది గొప్పగా ప్రచారం చేశారు.
హ్మ్. అవును. హ్మ్.
ప్రచారం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది మంచి చెడు అన్నది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు జనంలోకే jagan వెళ్ళినప్పుడు ఇదిగో మీకు రేపు పొద్దున ఇదివరకు మళ్ళీ వాలంటీర్ కదా మీరే చూస్తారు అన్నాడు అనుకోండి, అప్పుడు ఇదిగో చూసారా వాలంటీర్లు మిమ్మల్ని jagan కూడా వదిలేశాడు అని రేపు తెలుగుదేశం కూడా చేయొచ్చు.
హ్మ్. అవును. అవును. అవును.
లేదా వాలంటీర్లు రేపు పొద్దున మీ చేతుల కింద పనిచేసేలా చేస్తానన్నాడు అనుకోండి, అది మంచి ఉద్దేశం అవుతుంది.
హ్మ్.
కానీ వీళ్ళు ఏం ప్రచారం చేస్తారు, jagan అదిగో చూసారా వాలంటీర్లను పార్టీ బానిసలుగా చేస్తాడంట అని పెడతారు, అందుకే మేము వాలంటీర్లు పెట్టలేదు అంటారు.
అంటారు. హ్మ్.
కాబట్టి jagan ఏం మాట్లాడినా వ్యతిరేకత సృష్టించాలన్నది ప్లానింగ్ పక్కాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని వీళ్ళు ఎలా ఫేస్ చేస్తారు అనేదే రేపు పొద్దున jagan ముందుండే ఛాలెంజ్.
కానీ సార్ ఈ పర్యటనలో ఇది ప్యూర్‌లీ పార్టీ కోసం, పార్టీ కార్యకర్తల కోసం అని అనుకోవాలా? ఇందులో లాస్ట్